Hi viewers, welcome to Market Maddy. ఈరోజు మార్కెట్ చాలా ఫ్లాట్గా ఉన్నది. Through out the day starting నుంచి ఎండింగ్ వరకు చాలా ఫ్లాట్గా ఉన్నది. So positions of even futures and options positions of FIIs, DIIs, pro and మన రిటైలర్స్ అందరూ కూడా నిన్న ఎలా మన ఫ్రైడే ఎలా ఉన్నాయి, ఈరోజు కూడా అలానే ఉన్నాయి, పెద్ద చేంజ్ ఏమి లేదు. సో రేపు ఎలా ఉంటుంది మార్కెట్ అనేది మనం ఒకసారి ఈ వీడియోలో మాట్లాడుకుంటే మనం వాచ్ చేసుకోవాల్సిన లెవెల్ is 25,452. ఈ లెవెల్ వాచ్ చేసుకోండి. ఇది కానీ క్రాస్ అయితే పైకి వెళ్ళిపోద్ది, 25,680 వరకు వెళ్తుంది. ఇది కానీ బ్రేక్ ముందు 25,535 వెళ్తుంది, అక్కడి నుంచి 25,684కి వెళ్తుంది. ఇది కానీ బ్రేక్ కానీ అయితే మాత్రం కిందకి వెళ్ళే అవకాశం ఉంటుంది. 25,310 ఆల్రెడీ లెవెల్ ఒకటి రెగ్యులర్ చెప్తున్నారు, అక్కడికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకో. ఇక్కడ మెయిన్ ఏంటంటే రేపు main possibility of short covering జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకి 9th July deadline అని చెప్పిన US tariff deadline అని చెప్పిన ఉంటుంది కదా. సో దానికన్నా ముందు ఎవరు రిస్క్ తీసుకోరు, ఎందుకంటే ఏదో ఒక డీల్ కన్క్లూడ్ అవుతుందనే ఉద్దేశంతో మోస్ట్ ప్రాబ్లీ రేపు కవరింగ్ జరిగే అవకాశం ఉంటుంది, both on the long side and short side. అంటే ఈ రోజు అంత ఫ్లాట్గా అయితే రేపు ఉండదు, రేపు కంపల్సరీగా కింద పైన బాగానే తిరుగుతుందని నేను అనుకుంటున్నాను. ఒకవేళ మార్నింగ్ మార్నింగ్ లాంగ్ అన్వైండింగ్ జరిగి కిందకి వెళ్ళినా షార్ట్ కవరింగ్ జరిగే అవకాశం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. అది మధ్యాహ్నం జరుగుతుందా లేదా మార్నింగే షార్ట్ కవరింగ్ జరుగుతుందా అనేది రేపు మనకు తెలుస్తుంది. అది మీరు చెక్ చేసుకోవచ్చు. రేపు ఓపెనింగ్ ఎక్కడ అవుతుందని చెక్ చేసుకొని, TCR పైన ఉంది కాబట్టి మోస్ట్లీ అప్ ఓపెన్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి అది రేపు ఎక్కడ ఓపెన్ అవుతుందని చెక్ చేసుకునేది 25,535 ఆ లెవెల్ దగ్గర మూమెంట్ చూసుకోండి. అది కానీ బ్రేక్ కానీ అవుతుంటే కవర్ అయ్యే మళ్ళీ లాంగ్ అన్వైండింగ్ జరుగుతున్నట్టు అనే కన్క్లూషన్కి వచ్చి జాగ్రత్త పడండి. This is what about Nifty's tomorrow moment. రేపు SENSEX EXPIRY మీ అందరికీ తెలిసిందే, ఎక్స్పైరీ కూడా ఉంది కాబట్టి ఈ రోజు అయితే కదలలేదు, రేపు కూడా కదలదు. నార్మల్ ఎక్స్పైరీ రోజు కదలటం లేదు, కానీ రేపు పాసిబిలిటీ ఆఫ్ మూమెంట్ అయితే ఉండే అవకాశం ఉంటుంది. ఎక్స్పైరీ ట్రేడర్సే కొంచెం బెటర్ ఈల్డ్ వస్తుందని అనుకుంటున్నారు రేపు. ఇది ఒకసారి రేపు చెక్ చేసుకోండి, ఎక్కడ ఓపెన్ అవుతుందో చూసుకోండి. SENSEX EXPIRY లెవెల్ నేను ఆల్రెడీ ఇచ్చున్నాను, మన లోపల వీడియోలో ఇచ్చున్నాను, ఒకసారి అది చూసుకోండి. తర్వాత ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ పొజిషన్స్ అన్నీ అందరూ ఇచ్చినా కదా, FIIs, DIIs, retailers వాళ్ళు ఇచ్చినారు, అది కూడా ఒకసారి చెక్ చేసుకోండి, ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి వీడియోలో. తర్వాత రిలయన్స్, హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్ వీటి మూడు లెవెల్స్ కూడా వీడియోలో ఇస్తున్నాను, అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. దానికన్నా ముందు ఏంటంటే ముందు USA markets ఈరోజు డౌన్లో ఉన్నాయి, almost down by almost 500 points డౌన్లో ఉన్నాయి. అవి ఎక్కడ ట్రేడ్ అవుతున్నాయంటే మీకు 44,254 పైన ట్రేడ్ అవుతున్నాయి. 44,254 బ్రేక్ కానంత వరకు దీనికి అప్ ట్రెండ్ కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఇది ఆల్ టైమ్ హైకి వెళ్ళాలి అంటే 45,074 దాని లెవెల్ అక్కడికి వెళ్ళాలి. అది అక్కడికి వెళ్ళకుండా మార్నింగ్ రివర్స్ వచ్చింది. సో ఎండ్ ఆఫ్ the డేకి మోస్ట్ ప్రాబ్లీ రికవర్ అయ్యేదిను కొంచెం తగ్గి ఫ్లాట్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది ఒకసారి చెక్ చేసుకోండి. ఎండ్ ఆఫ్ the day ఈరోజు క్లోజింగ్ చూసుకోండి. ఒకవేళ కరెక్షన్ ఉన్నా సరే maximum 1 or 2 days correction ఉంటుంది. ఇది నేను రెగ్యులర్ చెప్తూ వస్తున్నాను. తర్వాత కంటిన్యూస్గా పైకి వెళ్ళే అవకాశం ఉంటుంది. కంపల్సరీగా ఆల్ టైమ్ హై టచ్ అవుతుంది USA markets. ఇది ఒకసారి చెక్ చేసుకోండి. ఈవెన్ మన టారిఫ్స్ తీసుకున్నా సరే మనం ఆల్రెడీ 9th is the deadline అని ఉన్నా దాన్ని మళ్ళీ ఆగస్ట్ 1 వరకు అని చెప్పినాను, టెంపరీగా ఏదో ఎక్స్టెండ్ చేసినట్టు ఒక లెటర్ అయితే పంపించారు. అంటే అంత లోపలికి ఏదో ఒకటి కన్క్లూడ్ చేసుకోండి అని చెప్పని ఏదో పంపించారు. మన ఇండియా అయితే కొంచెం టఫ్గా ఉందని చెప్పని న్యూస్ చెప్తా ఉన్నారు కదా, టఫ్గా ఉంది, we don't compromise that easily అని చెప్పని ఏదో చెప్తున్నారు అని చెప్పి అంటారు. సో ఇది రేపటి లోపల ఏ 9th లోపల ఏదో ఒక డెసిషన్ అయితే మినిమం వస్తుంది. ఆ డెసిషన్ వచ్చే లోపల మన దగ్గర అయితే రేపు ట్రేడింగ్ కానీ దృష్టిలో పెట్టుకుంటే కంపల్సరీగా షార్ట్ కవరింగ్ జరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. NIFTY ఫ్లాట్గా క్లోజ్ అయింది, మీ అందరూ చూశారు. సెన్సెక్స్ మీకు 9 పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది. BANKNIFTY -82 point డౌన్లో క్లోజ్ అయింది. ఇక్కడ నేను మీకు రిలయన్స్ లెవెల్ ఇచ్చున్నాను చూడండి. Reliance 1553, HDFC bank 1989 and 1437, ఈ మూడు ఇచ్చున్నాను. ఇవి చెక్ చేసుకోండి. రిలయన్స్ is already up ట్రెండ్లోనే ఉంది, అది ఇంకా పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది, అది ఒకసారి చూసుకోండి. హెచ్డిఎఫ్సి బ్యాంక్ 1989 కానీ క్రాస్ అయితే తప్పకుండా పైకి వెళ్తుంది. పైకి వెళ్ళేదైనా 2020కి మళ్ళీ వెళ్ళే అవకాశం ఉంటుంది. ఐసిఐసిఐ బ్యాంక్ కూడా 1437 కానీ క్రాస్ అయితే మీకు 1445 అండ్ 1470 వరకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అది ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ ఆల్రెడీ NIFTY లెవెల్స్ ఇచ్చిన, BANKNIFTY లెవెల్స్ ఇచ్చిన, సెన్సెక్స్ మీకు ఎక్స్పైరీ లెవెల్ వచ్చి 83398, ఇది లెవెల్. దీనిపైన ఉంటే పైకి వెళ్తుంది, దీని కింద ఉంటే కిందకి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత మనం ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్ డేటా ఒకసారి చెక్ చేసుకుందాం. ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్ డేటాలో మీరు కానీ చెక్ చేసుకుంటే చూడండి, ఈరోజు ఎంత ఫ్లాట్గా ఉందో చూడండి, పెద్ద మొమెంటమే లేదు. ఓన్లీ రీటైలర్స్ ఒక 6,200 కాంట్రాక్ట్స్ యాడ్ చేశారు, బ్రోకర్స్ ఒక 3,200 కాంట్రాక్ట్స్ వాళ్ళు తగ్గించుకున్నారు. కానీ ఎఫ్ఐఎస్ డిఐఎస్ సేమ్ అదే పొజిషన్లో ఉన్నారు. ఇది ఫ్యూచర్స్ బయింగ్. తర్వాత ఫ్యూచర్స్ సెల్లింగ్ కానీ మీరు కానీ తీసుకుంటే ఎఫ్ఐఎస్ మీకు 4318 కాంట్రాక్ట్స్ వాళ్ళు యాడ్ చేశారు. They added on selling side add చేస్తున్నారు. ఎఫ్ఐఎస్ ఇంకా వాళ్ళు పడుతుందని హోప్తోనే ఉన్నారు. ఇది కానీ రేపు కానీ కవరింగ్ జరిగితే వీళ్ళ సైడ్ నుంచి ఎక్కువ కవరింగ్ జరిగే అవకాశం ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి. DIIs 0, there is no change. వాళ్ళ పొజిషన్ షార్ట్ పొజిషన్స్ అలానే ఉన్నాయి. బ్రోకర్స్ వీళ్ళు 929 పాయింట్స్ వాళ్ళు అన్వైండింగ్ చేసుకున్నారు, వదిలేశారు. మన రీటైలర్స్ కూడా 446 కాంట్రాక్ట్స్ వీళ్ళు యాడ్ చేసుకున్నారు. ఇది ఫ్యూచర్ సెల్కి సంబంధించింది. తర్వాత మనం ఆప్షన్స్ చెక్ చేసుకుందాం. ఆప్షన్స్ మీకు బై సైడ్ బై పొజిషన్స్లో మీకు ఎఫ్ఐఎస్ 6.114 lakh contracts వాళ్ళు ఉన్నాయి. సెల్ పొజిషన్లో మీకు 7.14 lakh contracts అంటే 1 లక్ష కాంట్రాక్ట్స్ వాళ్ళు సెల్ పొజిషన్ ఎక్కువ ఉన్నారు. తర్వాత మీకు బ్రోకర్స్ వీళ్ళు ఆల్మోస్ట్ 37,000 కాంట్రాక్ట్స్ వీళ్ళు బై పొజిషన్స్ ఎక్కువ ఉన్నారు. రీటైలర్స్ 1.55 lakh contracts వీళ్ళు బై పొజిషన్స్ ఎక్కువ ఉన్నారు. బై పొజిషన్ అంటే మళ్ళీ చెప్తున్నాను, CE buy and PE sell is together is buy position. తర్వాత PE buy and CE sell is together sell position. నేను మొన్నటి వరకు అన్నీ కల్పిస్తున్నాను, దాన్ని ఇప్పుడు విడగొట్టిస్తున్నాను, సో that మీకు క్లియర్గా ఐడియా ఉంటుందనే ఉద్దేశంతో. సో ఎఫ్ఐఎస్ సెల్ పొజిషన్స్ ఎక్కువ ఉన్నాయి, బ్రోకర్స్ ప్రొప్రైటరీ కన్సర్న్స్ వాళ్ళు బై పొజిషన్స్ ఎక్కువ ఉన్నారు, రీటైలర్స్ వీళ్ళు బై పొజిషన్స్ ఎక్కువ ఉన్నారు. సో డిఐఎస్ అయితే వాళ్ళు అసలు ఆప్షన్స్ ట్రేడే చేయడం లేదు. ఇది టోటల్గా అబౌట్ ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్ డేటాకి సంబంధించింది. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇక్కడ మన చార్ట్ చూస్తున్నారు చూడండి, చార్ట్ ఎంత ఫ్లాట్గా ఉందో మీరు చూసుకోండి. ఓపెన్ నుంచి ±20 పాయింట్స్ అంతే అలానే తిరుగుతూ వస్తుంది. ఏది NIFTY కి. BANKNIFTY కూడా ఆల్మోస్ట్ ఫ్లాట్గానే ఉంది త్రూ అవుట్ the day. పెద్ద మూమెంట్ ఏం లేకుండా కిందకి వెళ్ళింది, అక్కడి నుంచి పైకి వచ్చింది, మళ్ళీ కిందకి వెళ్ళింది. ఈ టైప్లో మొమెంటం ఉన్నింది దాన్ని. సో రేపు మొమెంటం ఉంటుందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత ఇంకా లాస్ట్ మనకి టెలిగ్రామ్ ఛానల్ ఒకటి ఉందని మీ అందరికీ తెలిసిందే. ఆ టెలిగ్రామ్ ఛానల్లో నేను రెగ్యులర్గా పోస్ట్ చేస్తూ వస్తుంటాను, నా ప్రీ మార్కెట్ ఒపీనియన్ అంతా పోస్ట్ చేస్తుంటాను. మీరు కానీ ఏదైనా స్టాక్స్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే మన దగ్గర అన్ని స్టాక్స్ ట్రెండ్ లెవెల్స్ ఉంటాయి కాబట్టి మీరు అవి అడగండి, మేము తప్పకుండా మీకు ఆ డీటెయిల్స్ ఇచ్చేదానికి ట్రై చేస్తాను. Will try to post all the details. So subscribe to us if you're happy with us. మీరు మా లైవ్ బై సెల్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అండి, రెన్యూగా చేసుకోండి, తప్పకుండా రెన్యూ చేసుకోండి. ఎందుకంటే కమింగ్ డేస్ ఓన్లీ ఈ చార్ట్స్ మాత్రమే యూస్ఫుల్గా ఉంటాయి, హెల్ప్ఫుల్గా ఉంటాయి. So subscribe to us. Thank you.